కలెక్టర్స్ తో CM Chandrababu video కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. జిల్లాల వారీగా తుఫాన్ సన్నద్ధతపై సీఎం సమీక్ష చేస్తున్నారు. కంట్రోల్ రూమ్లు, సహాయక చర్యలకు అవసరమైన ఏర్పాట్లపై ఆరా తీస్తున్నారు. ఇప్పటికే డివిజన్ల వారీగా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటయ్యాయి. స్పెషల్ కరెస్పాండెంట్ సత్య లైవ్ లో జాయిన్ అవుతున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో సత్య, అధికారులు ఎంత సిద్ధంగా ఉన్నారు, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఇప్పటికే తుఫాన్ ఎఫెక్ట్ అక్కడ తీవ్రంగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఏంటి సిచ్యువేషన్?
అంటే ముంజా తుఫాన్ ప్రభావంతో అంటే అటు కాకినాడ నుంచి అంతర్వేది వరకు కూడా సముద్ర తీరం అయితే మాత్రం అల్లకల్లోలంగా ఉంది. ఉదయం నుంచి కూడా మూడు జిల్లాల్లోనూ పెద్ద ఎత్తున వర్షం పడుతున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. దాదాపుగా 3 రోజుల పాటు తుఫాను ప్రభావం ఉన్న నేపథ్యంలో ముంజా తుఫానుకు సంబంధించి కాసేపటి క్రితమే జిల్లా కలెక్టర్లు, కమిషనర్లతో పాటు స్థానిక రెవెన్యూ అధికారులు, పోలీసులతో సీఎం చంద్రబాబు కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఆయా కలెక్టర్ల కార్యాలయాల్లో ఎవరికి వారు దిశానిర్దేశం చేస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. మరోపక్క వర్షాలు ప్రభావం నేపథ్యంలో కూడా జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఒక పక్క కాకినాడ నుంచి ఇటు వైజాగ్ తీరానికి ముంజా తుఫాన్ ఇక్కడ దాటుతుందని ముందు అనుకున్నప్పటికీ కూడా ఇప్పుడు కోనసీమ నుంచి శంకరగుప్తము అంటే అమలాపురం దగ్గర అల్లవరం నుంచి శంకరగుప్తము, అంతర్వేది, మచిలీపట్నం మళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి కొన్ని వెదర్ గ్రూపుల్లో మెసేజ్ వైరల్ కావడంతో ఇటు కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కూడా అప్రమత్తమవుతున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం గడిచిన 6 గంటల్లో గంటకు 18 కిలోమీటర్ల వేగంతో మోందా తుఫాన్ ప్రభావంతో వర్ష తీవ్రత నెలకొంది. స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఏదైతే అన్ని 3 జిల్లాలకు సంబంధించినటువంటి రైతు బజార్లకు కూడా క్యూ కడుతున్నారు. ఎందుకంటే ఈ 3 రోజుల పాటు భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఎక్కడికక్కడ స్థానికులు అప్రమత్తం అవుతున్నారు. 3 రోజులకు సరిపడేటువంటి కాయగూరలకు సంబంధించి నిత్యావసర సరుకులు కొనుక్కునేందుకు కూడా కొంతమంది చేరుకునేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. అయితే అటు కాకినాడకు సంబంధించి అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఏదైతే ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి భైరవపాలెంలో మత్స్యకారులకు సంబంధించినటువంటి వేటకు వెళ్ళేటువంటి మొత్తం బోట్లు, అటు కాకినాడకు సంబంధించిన వేటకు వెళ్ళే బోట్లు కూడా ఎక్కడికక్కడ నిలిపివేశారు. తీరానికి వెంబడి 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంలో బలమైన ఎదురుగాలు కురుస్తాయంటూ కూడా స్థానికులు చెప్పడంతో స్థానికంగా ఈ వర్షాల నేపథ్యంలో కూడా ఇక్కడికి కాయగూరలకు సంబంధించినటువంటి 3 రోజులకు సరిపడా ఈ వస్తువులు కూడా కొనుక్కోవడానికి స్థానికులు కూడా వస్తున్నారు. అంటే ఈ వర్ష ప్రభావంతో కాయగూరలు అవి కొనుగోలు చేస్తున్నారు స్వామి. అంటే తుఫాను చెప్తున్నారు కదా,
నేను చెప్పండి.
తుఫాను పక్కన ఉంది, అంటే దాని గురించి ముందుగా అలర్ట్ అవుతున్నారా?
అవునండి, 2 రోజులు ప్రకటన చేశారు మన జిల్లా అయితే. అందుని బట్టి ముందే అసలు మూసేస్తారేమని ఈ కూరగాయలన్నీ ముందుగా తీసుకుంటున్నాం.
రైట్. ఇది అంటే కాయగూరలకు సంబంధించిన 3 రోజులకి సరిపడా సరుకులు తీసుకోవడానికి వచ్చిన తుఫాను ప్రభావం 3 రోజులు ఉంటుంది అంటారు కదా,
తుఫాన్లో నేను లేనండి, నేను ఊరు వెళ్ళాను, ఒరిస్సా వెళ్ళాను, ఒరిస్సా నుంచి వచ్చాను.
ఇక్కడ ప్రభావం ఎలా ఉంటుందండి?
ఇక్కడ ఇప్పుడు ఇవాళ తుఫాను మొదలెట్టింది కదా,
అదే కాయగూరలకి అవి
కాయగూరలు ఇప్పుడు వచ్చాను స్వామి నేను.
అంటే 3 రోజులకు సరిపడా కూడా వస్తువులు తీసుకెళ్తుంటే మరోపక్క వర్ష తీవ్ర ప్రభావంతో కూడా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే కాకినాడ కలెక్టరేట్లకు సంబంధించి స్థానిక ఎమ్మెల్యేలు అలాగే ఇన్ఛార్జ్ మంత్రి కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రి నారాయణతో పాటు కోనసీమ ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు, అలాగే తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ కూడా ఎప్పటికప్పుడు స్థానిక ఎమ్మెల్యేలతోనూ స్థానిక జిల్లా కలెక్టర్లు కమిషనర్లతో అప్రమత్తం అవుతున్నారు. అయితే ప్రస్తుతం అయితే మాత్రం కాకినాడకు సంబంధించి ఉప్పాడ తీర ప్రాంతం అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో తీరం నుండి ఎటు తీరం దాటుతుందన్న ఆందోళన అయితే మాత్రం తీర ప్రాంతం, ముఖ్యంగా తీర ప్రాంతానికి సంబంధించి అంతర్వేది, అల్లవరంతో పాటు కాకినాడ మీదుగా వైజాగ్ తీరం దాటుతున్న నేపథ్యంలో ముందస్తుగా అప్రమత్తమయ్యారు. ఇటు కోనసీమ జిల్లా వచ్చింది. ఎందుకంటే ఎక్కడికక్కడ రెడ్ అలర్ట్లు ప్రకటన ఉన్న నేపథ్యంలో అటు మత్స్యకారులకు సంబంధించి పునరావాస కేంద్రాలు కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారు. మధ్యలంకకు సంబంధించి ఎవరైతే సముద్ర తీర ప్రాంతం ఎక్కడైతే హోప్ ఐలాండ్ ఉంటుందో కాకినాడ, అక్కడ ఉన్నటువంటి దాదాపు 100 మందికి పైగా మత్స్యకారులను కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలు తరలించి వాళ్ళకి సంబంధించిన సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం ముంజా తుఫాన్ ప్రభావంతో వర్ష తీవ్రత ఒక పక్క, మరో పక్క అధికారుల యంత్రాంగం, ఎందుకంటే 96 తుఫాను మళ్ళీ ప్రభావం రేపు అర్ధరాత్రికి వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అప్రమత్తమయ్యారు అధికార యంత్రాంగం కూడా.
రైట్ సత్య, సో అదే సిచ్యువేషన్, తుఫాన్ ఎఫెక్ట్ మరో 3-4 రోజులు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడ ప్రజలు నిత్యావసర సరుకులు తీసుకుని వెళుతున్న దృశ్యాల్ని మనం ఇప్పటి వరకు చూసాం. ఇటు కాకినాడలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ సమీక్ష చేస్తున్న దృశ్యాలు ఇంకొక వైపు చూస్తున్నాం. మోంథా తుఫాన్ సన్నద్ధతపై కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు మంత్రి నారాయణ. ఈ సమావేశంలో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు మనకు కనిపిస్తున్నారు. అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా ఎస్పీ అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.